जय बजरंगबली बजरंगली बजरंग जय बजी की जय तेलंगाना जय तेलंगाना जय बिहार जय बिहार ने क्या जय तेलंगाना जय तेलंगाना जय तेलंगाना जय तेलंगाना

ಏನೈತರೆ ಏ ಅಂತಾರೋಕ್ಕೆ 5000 ಅವರು 1000 ಅವರು ಕೊಡ್ತಾರೆ ಅವರು ಕೊಡ್ಟುడు ಗಾಡ ಮಲ್ಲ ಸರ್ಪಾತ್ ಗೆಳಿಸ್ತಾರೆ ಹೋಗಿ ನೋಡು ನೋಡು ಮಮ್ಮಲನ ನೋಡು ಹತ್ತ ಕೈ ತಗದು ಸುಂದರ್ ಸರ್ ಲೈಕ್ ಕೊಡಿ ಶೆತ್ತದಿ ಅಣ್ಣ ಫೋಟೋ ಎಲ್ಲಿ ಇರೋದು ನೀನು ಕರ ಆಗ್ಪೋದು அட்மிட் <laughs> பண்ணு. <laughs> જય બજરંગ બલી દુશ્મન કે નાની તોડ

तेलंगाना जय तेलंगाना जेआरए जय जय बीआरएस का నాయకత్వం వర్థిల్లాలి క నాయకత్వం వర్థిల్లాలి జీసీఆర్ నాయకత్వం వర్థిల్లాలి జేబీఆర్ఎస్ జై మియారే జై తెలంగాణ వర్థిల్లాలి జగనన్న నాయకత్వం వర్థిల్లాలి అన్నగాపూర్ వర్థిల్లాలి జగనన్న నాయకత్వం వర్థిల్లాలి గోవన నాయకత్వం వర్థిల్లాలి కవితా తెలంగాణ దాదాపు ఐదు నెలల కాలం క్రితం మరి గౌరవ మా ఎమ్మెల్సీ కవితక్క గారిని మరి అకారణం చేత ఎలాంటి లిక్కర్ స్కామ్లో లేన లేకున్నా కానీ కవిత మేడంని అరెస్ట్ చేసి మరి ఐదు నెలలు గడుస్తున్న తరుణంలో ఈరోజు మరి ఈడి దగ్గర ఎలాంటి సాక్ష్యాధారాలు లేనందున మరి కవిత మేడం గారికి బెయిల్ ఇచ్చిన సందర్భంగా మరి ఆ దేవుని మా ఆంజనేయ సన్నిధి సన్నిధిలో మరి ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి మరి మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం ఎందుకంటే ఒక ఆడబిడ్డను ఇంతలా హరాస్మెంట్ చేస్తూ మరి ఎలాంటి ఆధారాలు లేకున్నా కానీ మరి ఒక ఐదు నెలలు జైల్లో నిర్బంధించడం చాలా హేయమైన చర్య మరి కేంద్ర ప్రభుత్వం అయితే కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వాళ్ళ దుంకుడు చర్యలకు ఇది చెంపబెట్టి లాంటిది మరి కవితక్క గారికి ఈ సందర్భంగా బెయిల్ వచ్చిన సందర్భంగా మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం వారు ఆయురారోగ్యాలతో ఉండి మరి ముందు ముందు ఇంకా పార్టీ కార్యక్రమంలో చురుకుగా పాల్గొంటారు అని చెప్పేసి మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం జై తెలంగాణ మరి కవితక్కను కావాలని అరెస్ట్ చేసి కొంత బురద జల్లుతూ మరి కొందరు ఈర్ష్య బుద్ధితోని ఆమెను ఢిల్లీ లిక్కర్ స్కామ్ లా మరి అరెస్ట్ చేసిండ్రు కాకపోతే దీనికి అనుగుణంగా అన్ని ఆలోచించి మరి మీ నిజమా అబద్ధమా అని ఆలోచించి అందరు ఆలోచించుకొని మరి కవిత మేడంకు ఖచ్చితంగా బేలిచ్చు కాబట్టి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము ప్రా మరి నిచ్పల్లి నిచ్పల్లి శివాలయము హనుమాన్ మందిరం దగ్గర అందరం అన్నదమ్ములు తిరగ కలిసి మరి వంద ఒక కొబ్బరికాయలు మరి మా మనసు పూర్తిగా ఆనందంతో మరి కవితమ్మ భగవంతుడి అన్ని విధాలు ఆలోచించి ఉండాలని మేము కోరుకుంటూ సెలవు జై తెలంగాణ డిచ్పల్లి మండల కేంద్రంలో అంజనేయ స్వామి దగ్గర ఈ డిచ్చిపల్లి బిఆర్ఎస్ కార్యకర్తలు కలిసి ఏదైతే గత ఏప్రిల్ మూడో తారీఖున ఆమెను లిక్కర్ కేసులో ఏదైతే అరెస్ట్ చేసినారో ఇది బడాబాయ్ చోటాబాయ్ ఇద్దరిని కలిసి ఎందుకంటే రే ఈ ఎంపీ ఎలక్షన్లో టీఆర్ఎస్ను ఏ విధంగా అయితే పెట్టాలని ఒక ఉద్దేశంతో ఆమెను అరెస్ట్ చేసి వాళ్ళు లబ్ధి పొందాలని ఆలోచన చేసినారు ఆలోచనలకు విరుద్ధంగా ఈరోజు ఎందుకంటే కోర్టులో నూట యాభై రోజులు ఆమె జైలు జీవితం గడిపి ఈరోజు ఒక కడిగిన ముత్యముగా బయటకు రావడము ఎంతో సంతోషము ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కవిత గారికి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యము మంచి తెలివి మంచి జ్ఞానం ఇవ్వాలని ఆమెను ఇంకా ముందు ముందు ఎన్నో ఉన్నత పదవులు ఆశించాలని ఈ యొక్క మండల కేంద్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు అందరం కలిసి ఈ రోజు ఈ యొక్క ఆలయంలో నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టడం జరిగింది ఇక ముగిత మీరు ఎన్ని కుతంత్రాలు చేసినా ఇలాంటి మీరు ఎన్ని కక్షలు కట్టినా రేపు కూడా ఇలాంటి తీర్పులు టిఆర్ఎస్ గవర్నమెంట్ చేసినటువంటి పనులకు వస్తాయని చెప్పి తెలియజేస్తూ ముగించుకుంటున్నాను జై తెలంగాణ కవితక్క గారికి బెయిల్ వచ్చిన సందర్భంగా మేమిక్కడ డిచిపల్లి మండల్ ఇక్కడ డిచిపల్లిలో శివాలయంలో మేమందరం కొబ్బరికాయలు కొట్టి సెలబ్రేషన్ చేసుకుంటున్నాము గత ఐదు నెలల క్రితం కవితక్కకి ఉన్నవి లేనివి అభండాలు లేపుతూ అనవసరంగా ఆ కేసులో ఇరికించారు అది బడాబాయి చోటాబాయి చేసిన రేవంత్ సర్కార్ బీజేపీ నాయకులు చేసిన ఇదంతా కుట్ర అని అర్థమైపోతుంది అందరికీ మొన్న ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు కూడా ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ ప్రజలకి అండగా ఉంటుంది ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ ఫామ్ అవుతుందో అనేసి ప్రతి ఒక్కరు ఇంకా ఈ కుతంత్రాలని ఎక్కువ చేస్తూ కవితక్క గారికి బెయిల్ రాకుండా ఇంకా ప్రయత్నించారు కానీ ఈరోజు భగవంతుడు ఉన్నాడు మహిళల పట్ల ఈ కవితక్క గారికి మహిళల అండ ఉంటుంది ఆమె బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రజల కోసం ఆలోచించే మనిషి పార్టీని ప్రజల కోసమే ఉండే మనిషి కాబట్టి ఆ భగవంతుడు చూ చూసాడు కాబట్టి ఈ రోజు బెయిల్ వచ్చిందని కోరుతున్నాము ఇట్లాగే కవితక్క నిండు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఎల్లవెళ్లలో ప్రజాసేవ చేసుకుంటూ ఉండాలనేసి కోరుకుంటున్నాము జై తెలంగాణ జై